జియో కంపెనీ కీప్యాడ్కి సంబంధించిన 5G smart phone విడుదల చేస్తుందండి. అయితే కేవలం 3,999 రూపాయలకే త్వరపడండి అంటూ ఆఫర్ ఇస్తూ ఉంది. ఇప్పుడు మనం దాని విషయం పూర్తిగా తెలుసుకుందాం. జియో భారత మార్కెట్లో దీపావళి, దసరా పండుగల సందర్భంగా కొత్త Jio Keypad 5G smart ఫోన్ను కేవలం 3,999 ధరలో అందుబాటులోకి తీసుకురానుంది. తక్కువ ధర, ప్రీమియం ఫీల్ కలిగిన ఈ ఫోన్ ప్రత్యేక ఫీచర్లతో అందరినీ ఆకట్టే విధంగా రూపొందించబడుతుందని చెప్తున్నారు. సులభంగా చూడడానికి అనుకూలమైన డిజైన్ మరియు సులభమైన వినియోగం ప్రధాన లక్షణాలు ఈ ఫోన్కి. ఫోన్లో 2.5 అంగుళాల పంచ్ హోల్ డిస్ప్లే ఉంది. 16 గిగాహెర్ట్జ్ రీఫ్రెష్ రేటు మరియు 720 into 1080 pixel resolution అందిస్తుంది. అదనంగా ఫింగర్ ప్రింట్ సెన్సార్ మరియు శక్తివంతమైన మీడియాటెక్ డైమెన్సిటీ 1200 ప్రాసెసర్ కలిగి ఉండడం ద్వారా ఫోన్ వేగవంతంగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. స్మార్ట్ ఫోన్ వినియోగంలో సౌకర్యాన్ని మరింత పెంచే విధంగా రూపొందించబడింది. ఈ Jio keypad 5G phone 6500 megahertz సామర్థ్యమైన పెద్ద బ్యాటరీతో వస్తుంది. ఇదే ఇంపార్టెంట్ అండి. 25 వాట్స్ ఫాస్ట్ ఛార్జర్తో కేవలం 40 నిమిషాల్లో పూర్తి ఛార్జింగ్ సాధ్యమవుతుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేసిన తర్వాత ఫోన్ ఒక రోజు సులభంగా వినియోగంలో ఉండేలా ఉంటుంది. దీని ద్వారా లాంగ్ లాస్టింగ్ బ్యాటరీ అనుభవం వినియోగదారులకు అందిస్తుంది. కెమెరా విభాగంలో ఈ phone 1080 MP primary camera, 0.2 MP ultra wide lens, 0.1 MP portrait camera, అలాగే 2 MP front కెమెరా కలిగి ఉంటుంది. HD video recording, 10x zoom సౌకర్యంతో ఫోటోగ్రఫీకి అనుకూలంగా ఉంటుంది. ఈ ఫీచర్లు ఫొటోస్, వీడియోస్ కోసం ప్రీమియం అనుభవాన్ని అందిస్తాయి. Jio Keypad 5G phone మూడు వేరియంట్లు అందుబాటులోకి రానుంది. 4 జీబీ ర్యామ్తో ఒకటి, 64 జీబీ స్టోరేజీతో కలిపి, 6 GB RAM 128 GB స్టోరేజీతో రెండోది మరియు 8 జీబీ ర్యామ్ 156 స్టోరేజీతో. అధికారిక ప్రకటన ప్రకారం ఫోన్ అక్టోబర్ చివరు లేదా నవంబర్ 2025 ఫస్ట్ ప్రథమంలో మార్కెట్లో లాంచ్ అవ్వడానికి అవకాశం ఉందని తెలుపుతా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా ఈ ఫోన్ జియో ప్రేమికులను ఆకట్టుకుంటుందా లేదా అనేది చూడాలి. ఈ వీడియో విషయంలో జియో కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.